నమస్తే, నేను మీ తాడువాయి రామకృష్ణ. శాంతికి ప్రతిరూపం మాతృమూర్తి. మాతృమూర్తి తన బిడ్డలను వాళ్ళ శ్రేయస్సు కోసం, వాళ్ళ క్షేమం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం తల్లిగా తన బిడ్డలను ఎంతో ప్రేమిస్తుంది, లాలిస్తుంది, పాలిస్తుంది. ఎల్లప్పుడూ బిడ్డల యొక్క సంక్షేమాన్ని కోరుకుంటుంది. అటువంటి మాతృమూర్తి, శాంతమూర్తి అయినటువంటి మాతృమూర్తి ఎప్పుడైతే తన పిల్లల మీద దాడులు చేస్తే చూస్తూ ఊరుకుంటుందా? అప్పటి త్రేతాయుగం, కృతయుగం చూసుకుంటే భరతమాత ముద్దు బిడ్డలైనటువంటి ప్రజలను రాక్షస జాతికి చెందిన రాక్షసులు విపరీతంగా క్షోభకు గురి చేస్తుంటే భరతమాత దుర్గామాతగా అవతరించి మహిషాసురుని చంపి మహిషాసుర మర్దినిగా కీర్తించబడినదో, అదే భారతమాత ఈ కలియుగంలో కూడా తన పిల్లల జోలికి వస్తున్నటువంటి రాక్షస జాతికి చెందినటువంటి ఉగ్రవాదులను ఉన్న పల్లంగానే ఉన్న చోటునే ఉండి వేటాడి వెంటాడి వారి గుండెలు చీల్చినటువంటి భరతమాత ఇంకొకసారి ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో అవతారం ఎత్తి ఒక రాజ్నాథ్ సింగ్గా, ఒక అమిత్ షాగా, ఒక అజిత్ దోవల్గా, ఒక జైశంకర్ సుబ్రహ్మణ్యంలాగా వీళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ గారి సారథ్యంలో, మహారాజ్ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో భరత సైన్యం, భారత సైన్యం ముష్కరులపై, టెర్రరిస్టులపై దాడి చేసిన వైనం, చంపిన తీరు ఆహా ఔరా అనే ప్రపంచమే నివ్వేరపోయేటట్లు చేసినటువంటి రక్షణ వ్యవస్థ ఎంతో శక్తివంతమైనది అని ప్రపంచానికి చాటి చెప్తూ, అదే కోవలో ఎవరైతే అటు మానవ జాతి కాదు, ఇటు మృగజాతి కాదు, అటు పక్షు జాతి కానీ కొన్ని సంకర జాతులు ఏదైతే ముష్కరుల మీద, తీవ్రవాదుల మీద దాడి చేస్తున్నామో, ప్రపంచంలో తీవ్రవాదాన్ని అంతం చేసే దిశగా భారతదేశం నడుము కడితే దానికి ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా భారత్ వెంట నడుస్తుంటే ఈ సంకర జాతి మనుషులకు, ఈ సంకర జాతులకు నిద్ర పట్టని తీరు. అందుకే దుష్ప్రచారాలు చేస్తూ పాకిస్తాన్తో యుద్ధం అని, యుద్ధాన్ని ఆపేశారని పిచ్చి పిచ్చి మాటలు మాడుతూ నరేంద్ర మోడీ గారి యొక్క కీర్తిని ఆపాలని చూడటం సూర్య తేజుని సూర్యుని అరచేతులతో పెట్టి ఆపగలమా అన్నది మీరే ఆలోచన చేయాలి. ఏదైతే ఒకే ఒక అరగంటలో ఆపరేషన్ సింధూర్ భారత త్రిదళ సైన్యం ముందుకి ఉరికి ఎఫ్ ఫోర్టీన్ని, ఎఫ్ సిక్స్టీన్ని, అంతేకాకుండా చైనా యొక్క క్షిపణులను, పాకిస్తాన్ యొక్క రక్షణ వ్యవస్థను మొత్తం కూడా ధ్వంసం చేసినటువంటి అద్భుతమైన యుద్ధ నైపుణ్యాన్ని చూపించినటువంటి మన భారత సైనికులకు నూట నలభై కోట్ల ప్రజల తరఫున వాళ్ళని అభినందిస్తూ, నూట నలభై కోట్ల ప్రజల యొక్క హృదయాలను గెలుచుకొని ఈరోజు భరత మాత నా బిడ్డల జోలికి వస్తే కబడ్దార్, గుండెలు చీల్చుకొని పోతాం అని మరి ఒక్కసారి ఉగ్ర రూపంలో ఉన్నటువంటి భరత మాతను శాంతి దిశగా తీసుకువెళ్లాలనే నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అమోఘమైనటువంటి అతని యొక్క చాణక్య మేధా శక్తిని ఈరోజు కూడా ఏదైతే ఆపరేషన్ సింధూర్ని ఆపకుండా ఎక్కడైతే ఈ యొక్క ఉగ్రవాదులు ఉంటారో ఉగ్రవాద స్థావరాలను కనుక్కొని నేరుగా ఉగ్రవాద స్థావరాలపైనే మన యొక్క భారతదేశానికి చెందినటువంటి క్షిపణులు, రాకెట్లు, లాంచర్లు ఆ యొక్క ప్రదేశాల మీద దాడులు చేసి సుమారు వంద మందికి పైగా టెర్రరిస్టులను హతం చేసి దుర్మార్గులను వేటాడుతున్నటువంటి ఆపరేషన్ సింధూర్ జయప్రదం కావాలని అశేష జనవాళి యొక్క నూట నలభై కోట్ల మంది ప్రజల యొక్క హృదయాలను గెలుచుకున్న మన ప్రియాతి ప్రియమైన మహారాజ్ నరేంద్ర మోడీ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మహారాజ్ నరేంద్ర మోడీజీ జిందాబాద్, భరత్ భరత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. మీ తాడువాయి రామకృష్ణ.